పోకురా గొల్ల బామల కలగాని రాకురా కృష్ణ నీవెందు కృష్ణ నీవెందు కృష్ణ నీవెందు పోకురా గొల్ల బామల కలగాని రాకురా.
పోకురా. పోకురా. కృష్ణ నువ్వెందు పోకురా గొల్ల బామల కలగాని రాకురా.
అమ్మా నేనెందు పోలేదే అమ్మా నేనెందు అమ్మా నేనెందు అమ్మా నేనెందు పోలేదే గొల్ల బామల కలగాని రాలేదే.
పోలేదే. పోలేదే. అమ్మా నేనెందు పోలేదే గొల్ల బామల కలగాని రాలేదే.
రాయి చెట్టు ఎక్కేది నీవేనాట కృష్ణ రాయి చెట్టు ఎక్కేది రాయి చెట్టు ఎక్కేది రాయి చెట్టు ఎక్కేది నీవేనాట కృష్ణ రాగాలు తీసేది నీవేనాట.
నీవేనాట కృష్ణ. నీవేనాట కృష్ణ. రాయి చెట్లెక్కేది నీవేనాట కృష్ణ రాగాలు తీసేది నీవేనాట.
ఆ రాయి చెట్ల కింద రాగాలు తీసేటి రాయి చెట్ల కింద రాయి చెట్ల కింద రాయి చెట్ల కింద రాగాలు తీసేటి రంకు బామల నేను రమ్మన్ననా.
రాగాలు తీసేటి రాగాలు తీసేటి రాయి చెట్ల కింద రంగాలు తీసేటి రంకు బామల నేను రమ్మన్నానా.
ఆ కృష్ణ నీవెందు పోకురా కృష్ణ నీవెందు కృష్ణ నీవెందు కృష్ణ నీవెందు పోకురా గొల్ల బామల కలగాని రాకురా.
పోకురా. పోకురా. కృష్ణ నీవెందు పోకురా గొల్ల బామల కలగాని రాకురా.
ఆ చింత చెట్లెక్కేది నీవేనాట కృష్ణ చింత చెట్లెక్కేది చింత చెట్లెక్కేది చింత చెట్లెక్కేది నీవేనాట చింత పండ్లన్నీ కోసేది నీవేనాట.
నీవేనాట కృష్ణ. నీవేనాట కృష్ణ. చింత చెట్టెక్కేది నీవేనాట చింత పండ్లన్నీ దోసేది నీవేనాట.
అయ్య చింత చెట్ల మీద చీరలెండేసేటి చింత చెట్ల మీద చింత చెట్ల మీద చింత చెట్ల మీద చీరలెండేసేటి సిగ్గు బా- సిగ్గులేని బామల్ని రమ్మన్ననా.
చీరలెండేసేటి చీరలెండేసేటి చింత చెట్ల మీద చీరలెండేసేటి సిగ్గులేని బామల్ని రమ్మన్నానా.
ఆ కృష్ణ నీవెందు పోకురా గొల్ల బామల కలగాని రాకురా.
కృష్ణ నీవెందు పోకురా గొల్ల బామల కలగాని రాకురా.
పొన్న చెట్లెక్కేది నీవేనాట కృష్ణ పొన్న చెట్లెక్కేది పొన్న చెట్లెక్కేది పొన్న చెట్లెక్కేది నీవేనాట పొన్న పూలన్నీ కోసేది నీవేనాట.
నీవేనాట కృష్ణ. నీవేనాట కృష్ణ. పొన్న చెట్లెక్కేది నీవేనాట కృష్ణ.